ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం. గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. కష్టాలు రాని, కన్నీళ్లు రాని, ఏమైనా కానీ ఎదురేది రాని, ఓడిపోవద్దు, రాజీ పడొద్దు, నిద్రే నీకొద్దు, నింగి నీ హద్దు.
ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే.
ఓబీసీ మోర్చా నాయకుడిని, సీనియర్ నాయకుడిని బీజేపీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సత్యకుమార్ గారు ఎంతో మందికి ఆదర్శవంతుడు, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి ఆయన.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి బాట వేసినటువంటి వ్యక్తి, ఎంతో మందికి స్ఫూర్తి ప్రదాతగా నిలిచాడు. అలాగే మన ఉపరాష్ట్రపతి అయినటువంటి వెంకయ్య నాయుడు గారే సత్యకుమార్ని నడిచే గ్రంథాలయం అనేటువంటి ఇదితో సంభ మన ప్రశంసిస్తారు. అలాంటి వ్యక్తి ఈ దేశ ఉప ప్రధానమంత్రి అయినటువంటి, ఉప రాష్ట్రపతి అయినటువంటి సత్యకు వెంకయ్యనాయుడు గారే ఆ సత్యకుమార్ గారిని ప్రశంసిస్తుంటే మనము ఈ ధర్మవరం నిజంగా మన ప్రజలు, మన ధర్మవరం ప్రజలు ఎంతో నిజంగా అదృష్టవంతులు. ఆయన మన ఈ నియోజకవర్గ అభ్యర్థిగా, బీజేపీ అభ్యర్థిగా ఇక్కడికి రావడం, ఆయన్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. బడుగు బలహీన వర్గాలే కాకుండా మైనారిటీ ప్రజలు, ఎస్సీ ఎస్టీలు అందరూ ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా అఖండ మెజారిటీతో సత్యకుమార్ని విజయ బావుట ఎగరవేయాల్సిందిగా అందరినీ, ధర్మవరం ప్రజలందరినీ కూడా పేరు పేరునా కోరుతున్నాను. ధన్యవాదాలు.
ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం. గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. కష్టాలు రాని, కన్నీళ్లు రాని, ఏమైనా కానీ ఎదురేది రాని, ఓడిపోవద్దు, రాజీ పడొద్దు, నిద్రే నీకొద్దు, నింగి నీ హద్దు.
ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం. గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు.
జై శ్రీరామ్. నా పేరు సమ్మెట నరేంద్రరాజు అండి. నేను రాజంపేట జిల్లా సెక్రటరీని, బీజేపీ సెక్రటరీని. ఈరోజు ధర్మవరంలో శ్రీ సత్యకుమార్ గారు బీజేపీ జిల్లా జాతీయ కార్యదర్శి జాతీయ కార్యదర్శి అయినటువంటి వై సత్యకుమార్ గారు ఈరోజు మన ధర్మవరంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడడం ధర్మవరం ప్రజలకే అదృష్టంగా భావించాలి. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఆయన ఎన్నో పదవులు అలంకరించే స్థాయి ఉన్న వ్యక్తి. మన దేశంలో ఉన్నటువంటి ప్రతి నియోజక ప్రతి రాష్ట్రంలో ఎన్నికల ఇన్ఛార్జిగా ఉంటూ ఆడ అనేక కార్యక్రమాలు నిర్వహించి ఇన్ఛార్జిగా అక్కడ విజయబావుట వేయడం జరిగింది. ఒక గొప్ప స్థాయి ఉన్న వ్యక్తి ఈరోజు మనకు ధర్మవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా నిలబడుతున్నారు. మీ నిలబడి మీరు విజయబావుట ఎగురవేయాలని, మీ యొక్క ఓటును ప్రతి ఒక్క బీజేపీకి కమలానికి వేయాలని. సో ధర్మవరం యొక్క ఓటు ఢిల్లీలో వినిపి.
వినిపించాలండి. ధర్మవరం వాయిస్ని ఢిల్లీలో వినిపించే వ్యక్తి మనకు ఈరోజు ధర్మవరానికి ఒక వరంగా వచ్చాడు. ఆ వరాన్ని మీరు మిస్ చేసుకోవద్దండి. ప్రతి ఒక్క ఓటును కూడా మీరు చెప్పి చేయించి ప్రతి ఒక్కరికి కూడా మీ ద్వారా సేవ చేసుకోవాలనే భాగ్యంతో వచ్చినటువంటి సత్యకుమార్ గారిని గెలిపించి ఈరోజు దేశానికి గర్వకారణంగా ధర్మవరాన్ని నిలపాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.